Hi friends, welcome back to our channel F A collection. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అంతా మిక్స్డ్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, ఫుల్ ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ ఫ్రెండ్స్. ఎవరైతే కొత్త వాళ్ళు మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని తప్పక సపోర్ట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కలెక్షన్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. క్యాట్లాగ్ అండి. ఇది వచ్చేసి వైట్ వైట్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చేసింది. చూడండి, రోజ్ ఫ్లవర్ ప్యాటర్న్తో వచ్చేసింది ఫ్రెండ్స్. ఫ్లవర్ అనేది బిగ్ వచ్చేసింది. చాలా చాలా ఫ్రెష్ ఉన్న క్వాలిటీ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్ అనేది ఈ విధంగా వచ్చేసింది. కింద చూడండి, ఈ విధంగా వచ్చేసింది. కింద బార్డర్ వచ్చేసి యాజ్ it is ఈ విధంగానే. క్లాత్ వచ్చేసి చాలా సూపర్గా వచ్చేసింది ఫ్రెండ్స్. దీనికి బ్లౌజ్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి అతి తక్కువ ప్రైస్లోనే ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని తప్పక సపోర్ట్ అయితే చేసేయండి friends. Just four ninety nine అండి, అతి తక్కువ కాస్ట్కే friends. Cost to cost sale. ఇదే మీరు బయట పర్చేస్ చేస్తే సిక్స్ హండ్రెడ్ అలా పడుతుంది friends. Six fifty six hundred అలా పడుతుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, చూడండి దీని క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. దీనికి పల్లోకి వచ్చేసి టజల్స్ కూడా వచ్చేసింది. యాజ్ it is క్యాట్లాగ్లో ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఫ్రెండ్స్. కలర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. చూడండి, ఈ విధంగా జిగి లైన్స్తో వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చేసింది క్లాత్ వచ్చేసి. పల్లోకి చూడండి ఫ్రెండ్స్, టజల్స్ అనేది వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది ఫ్రెండ్స్. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఫ్లవర్తో వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి friends. Cost cost sale అండి. మీకు ఏదైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ డిజైన్ చూడండి. చాలా అంటే చాలా సూపర్గా వచ్చేసింది కదా. దీనికి క్యాట్లాగ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది.
ఈ విధంగా వచ్చేసింది క్యాట్లాగ్ వచ్చేసి. దీనికి వచ్చేసి పీకాక్ డిజైన్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉన్న కలెక్షనే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి శారీ వచ్చేసి సిక్స్ థర్టీ కట్ అనేది వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా పీకాక్ డిజైన్ అనేది ఈ విధంగా వచ్చేసింది. ఈ విధంగా వచ్చేసింది శారీకి వచ్చేసి బూటీస్ లాగా. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పక సపోర్ట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఫాస్ట్గా బుక్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శారీ వచ్చేసి రంగోలీ ప్యాటర్న్లో వచ్చేసింది చూడండి. ఇది వచ్చేసి చూడండి, దీనికి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్కి చూడండి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. టూ హ్యాండ్స్కి ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా. ఇది వచ్చేసి పళ్ళు అండి. దీనికి వచ్చేసి టూ ఈ విధంగా టజల్స్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. రంగోలీ ప్యాటర్న్లో వచ్చేసింది. ఇది వచ్చేసి డిజైన్ చూడండి. క్లాత్ వచ్చేసి చాలా మెత్తగా వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా వచ్చేసింది. క్వాలిటీ వచ్చేసి నెంబర్ వన్ ఫ్రెష్ శారీస్ అండి. నో మిస్టేక్, నో డ్యామేజ్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు ఏదైనా నచ్చితే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, క్లాత్ వచ్చేసి చాలా మెత్తగా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, పీకాక్ డిజైన్తో వచ్చేసింది. చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసింది ఫ్రెండ్స్. శారీ వచ్చేసి ఇది వచ్చేసి జరీ అండి. ఇది వచ్చేసి చూడండి friends, double shade double shade అనేది వచ్చేసింది శారీకి వచ్చేసి. ఈ విధంగా పీకాక్ డిజైన్తో వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. బార్డర్ చూడండి ఫ్రెండ్స్, పెద్ద బార్డర్ అనేది వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఏదైనా నచ్చితే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి friends. Just five ninety nine అండి. ఫాస్ట్గా బుక్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్.
తాగో.
నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లెనిన్ శారీస్ అండి. ఇది వచ్చేసి చూడండి, కింద వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. బార్డర్ అనేది చాలా బిగ్గా వచ్చేసింది ఫ్రెండ్స్. క్లాత్ వచ్చేసి లెనిన్ అండి. ఇది వచ్చేసి చూడండి, పైన పార్ట్ పైన బార్డర్ అనేది ఈ విధంగా వచ్చేసింది. కింద వచ్చేసి ఈ విధంగా ఇది వచ్చేసి పల్లో అండి. ఇది వచ్చేసి పల్లోకి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది పల్లో వచ్చేసి. పల్లోకి టజల్స్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది ఫ్రెండ్స్. కలర్ వచ్చేసి వైట్ అండి. వైట్కి రెడ్ కలర్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఏదైనా నచ్చితే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. కింద నెంబర్ మెన్షన్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. చాలా తక్కువ ప్రైస్లో శారీస్ అనేది నేను అవైలబిలిటీ ఇస్తాను. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చికెన్ కారీ వర్క్తో వచ్చేసింది ఫ్రెండ్స్. డబల్ షేడ్లో వచ్చేసింది. ఇది వచ్చేసి చూడండి ఈ విధంగా వచ్చేసింది. ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ లాగా వచ్చేసింది ఫ్రెండ్స్. కింద వచ్చేసి ఈ విధంగా లేస్తో వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, శారీ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంది. బట్ మన దగ్గర హోల్సేల్ ప్రైస్ జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఏదైనా నచ్చితే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఫాస్ట్గా బుక్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి దీని క్యాట్లాగ్ అండి శారీస్ది. దీనికి పల్లోకి వచ్చేసి ఈ విధంగా టజల్స్ కూడా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది ఫ్రెండ్స్. బ్లౌజ్కి స్టోన్స్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్ల ఈ విధంగా వచ్చేసింది డిజైన్ అనేది. చూడండి ఫ్రెండ్స్, పల్లోకి వచ్చేసి ఈ విధంగా టజల్స్, దీనికి స్టోన్స్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా బ్లౌజ్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. చాలా మెత్తగా ఉంది. క్లాత్ వచ్చేసి క్లాత్ వచ్చేసి ఫ్యాన్సీ ఫ్యాన్సీ శారీ అండి. ఇది వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మధుర పట్టు అంటారు కదా, ఆ క్లాత్ అండి ఇది వచ్చేసి. దీనికి స్టోన్స్ అనేది వచ్చేసింది ఈ విధంగా. బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్లో వచ్చేసింది. అండ్ పల్లోకి వచ్చేసి ఈ విధంగా టజల్స్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పళ్ళు వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. అండ్ దీనికి బ్లౌజ్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా వచ్చేసింది. కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. చాలా మెత్తగా ఉంది, చాలా వెయిట్గా కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. క్వాలిటీ వచ్చేసి నెంబర్ వన్ ఫస్ట్ క్వాలిటీ అండి ఇది వచ్చేసి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శారీ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది ఫ్రెండ్స్. దీని పల్లోకి చూడండి ఫ్రెండ్స్, గ్రాండ్ లుక్తో వచ్చేసింది పల్లోకి. కలర్స్ చూడండి ఫ్రెండ్స్, టజల్స్ది చాలా వచ్చేసింది కదా. ఇది వచ్చేసి క్రషింగ్ డోలా అండి. చూడండి ఈ విధంగా చాలా బిగ్ ఫ్లవర్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ విధంగా వచ్చేసింది, చాలా సూపర్గా వచ్చేసింది ఫ్రెండ్స్. కలర్ వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్లో వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా సూపర్గా వచ్చేసింది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి, ఫాస్ట్గా బుక్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. చూడండి, డిసెంబర్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి ఇది వచ్చేసి. దీనికి కూడా చికెన్ కర్రీ వర్క్తో వచ్చేసింది. ఈ విధంగా వచ్చేసింది ఫ్లవర్ వచ్చేసి. చాలా లైట్ కలర్ అండి ఇది వచ్చేసి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి. చాలా అంటే చాలా సూపర్ ఉన్న క్వాలిటీ. క్లాత్ చూడండి, చాలా వెయిట్గా కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. క్వాలిటీ వచ్చేసి నెంబర్ వన్గా వచ్చేసింది. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పక సపోర్ట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you for watching. Do follow for more videos. అలాగే మన ఛానల్ తప్పక సపోర్ట్ అయితే చేసేయండి friends. Thank you so much.